రాబోయే సినిమా కోసం.
సార్.
కల్కి కూడా అంతే. కల్కి కూడా Varanasi will be the last city to disappear అంటే అనే ఒక థియరీ మీద అది ఆధారపడి ఉంది.
అవును.
సో వారణాసి టు కాంప్లెక్స్ కదా ఆ సినిమా మొత్తం.
అవును. అవును.
యా,
సార్, ఇరాన్పై ట్రంప్ దాడి, ఇజ్రాయెల్ దురాక్రమణ తీవ్రం. అసలు ఇరాక్లో ఏం జరుగుతుంది?
ఇది చాలా తీవ్రమైన విషయం అండి. ట్రంప్ G7 దేశాల సమావేశంలో పాల్గొంటున్నాడు. పాల్గొంటున్నవాడు కాస్త హఠాత్తుగా వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు అంటే, ఒక ప్రచారం జరుగుతుంది, ఇరాక్లో అణుస్థావరాలను అమెరికా ధ్వంసం చేయడానికి సిద్ధమవుతుందని.
ఇరాన్.
Iran Trump శాంతి అది ఇది చర్చలు జరుపుతాను అది ఇది అన్నారు. కానీ నిజానికి ఆయన చాలా స్పష్టంగా ఇజ్రాయెల్కి అనుకూలంగా ఇరాన్ వ్యతిరేక వైఖరి తీసుకున్నారు. ఆయన నిన్న మాట్లాడుతూ ఇరాన్ గెలిచే అవకాశం ఏం లేదు అని ప్రకటించాడు. ఇంత యుద్ధం జరుగుతుంటే ఇరాన్ గెలిచే అవకాశం లేదు అని చెప్పడం ఏంటంటే, Trump abruptly leaves G7 amid speculation that Iranian bomb making facility with demolish bust. దాన్ని ధ్వంసం చేస్తుంది అమెరికా, ఇరాన్ బాంబ్ మేకింగ్ ఫెసిలిటీని అనే కథనాల మధ్య ఆయన హఠాత్తుగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తీర్మానం మీద కూడా ఆయన బలపరచలేదు. ఇజ్రాయెల్ ఏమో భయంకరంగా టెహ్రాన్ మీద దాడి చేసేసి ఇప్పటికి 300 మంది చనిపోయారు. టెహ్రాన్ నుంచి లేదా అక్కడి నుంచి భారతీయులను అమెరికన్లను వెనక్కు రమ్మంటున్నారు. అమెరికా వైఖరిలో ఒక ముఖ్యమైన అంశం గమనించాల్సింది ఏంటంటే, మేము ఇంకా జోక్యం చేసుకోవట్లేదు, ఒక అమెరికన్ కూడా చనిపోలేదు అని వాళ్ళు అన్నారు. అంటే ఇది ఎలా ఉంది ఈ ప్రకటన?
అవును.
ఒక అమెరికన్ ఒక్కరు చనిపోయినా మేము ఇరాన్లో జోక్యం చేసుకొని వాళ్ళని ధ్వంసం చేస్తామని. మూడోది, ఖొమేనీని చంపాలని చెప్పి ప్లాన్ వస్తే నేనే ఆపానని అన్నాడు. కానీ ఇప్పుడు మీరు గమనిస్తే కనుక పర్షియన్ గల్ఫ్లో 2 చోట్ల వీళ్ళ స్థావరాలు ఉన్నాయి. పర్షియన్ సింధు శాఖలో 2 చోట్ల అమెరికా రక్షణ స్థావరాలు ఉన్నాయి, సైనిక స్థావరాలు. వాటి మీద ఇరాన్ ఏదో చేస్తుందా ఇదే కనుక సాగితే అన్నటువంటి ఒక భయం కూడా ఉంది. కానీ ఖచ్చితంగా ప్రపంచం అమెరికా ప్రత్యక్ష పాత్రను చూస్తూ ఉంది, రాబోతుందని ప్రపంచం దీనికి సిద్ధమైంది. సో దీంతో ఇరాన్ కూడా కొంచెం మీరు ఎవరైనా అమెరికాకు దగ్గరగా ఉండే ఖతారు, సౌదీ అరేబియా ఇలాంటి దేశాలు జోక్యం చేసుకొని కొంచెం మధ్యవర్తిత్వానికి ప్రయత్నించండి అని ఇరాన్ అడుగుతున్నప్పటికీ కూడా దానికంటే ఇదే చేస్తున్నారు. ఒక విషయం అయితే స్పష్టం, ఇజ్రాయిల్ గాజా మీద దాడి చేసినట్టుగా ఇరాన్ మీద చేయలేదు. చేసి నాశనం చేయొచ్చు, కానీ ఇప్పటికే 300 డ్రోన్స్ వేశారు వాళ్ళు ఇజ్రాయిల్ మీద. కాబట్టి ఇజ్రాయిల్ కూడా ఇరాన్ ముప్పు తీవ్రంగానే ఉంటుంది.
అవును.
పైగా వాళ్ళ తెగింపు కూడా చాలా ఎక్కువ. కాబట్టి ఈ సమయంలో ట్రంప్ ప్లేట్ ఇలా మార్చేయటం అన్నది చాలా తీవ్ర పరిణామంగా ఉంది. అమెరికా ఇరాన్ ప్రత్యక్ష శత్రువు అమెరికా.
అవును.
ఎందుకంటే షా అనేవాడు అది వరకు ఉన్నప్పుడు అమెరికా జోక్యం వల్లే ఉన్నారు. ఇస్లామిక్ విప్లవం షాను కూలదోసి వచ్చింది. అప్పటి నుంచి ఎప్పుడు 78లో కార్టర్ అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి అమెరికాకు ఇరాన్కు పడదు. తప్పనిసరి సర్దుకున్నారు, తల వంచారు. బహుశా ఇప్పుడు కనుక ఇజ్రాయిల్ అమెరికా కలిసి ఇరాన్ను కనుక మరింత రెచ్చగొట్టి మరింత దారుణకాండకు పాల్పడితే మటుకు ప్రపంచ పరిణామాలు చాలా తీవ్రంగా మారుతాయి. ఇప్పటికే పెట్రోల్ ధరలు మండిపోతున్నాయి, మనం అందరం కూడా దాన్ని భరించాల్సి వస్తుంది. కాబట్టి భారతదేశం కూడా చొరవ తీసుకొని ఇరాన్లో శాంతి కోసం చేయాలి. చైనా, టర్కీ అంటే టర్కీ ఈ దేశాలన్నీ కలిసి శాంతి కోసం ఒక చొరవ చూపిస్తున్నాయి. మరి ఇండియా కూడా దాంట్లో జాయిన్ అవ్వాలని, భాగం పంచుకోవాలని మనం కోరుకోవాలి. ఇజ్రాయెల్ను తక్షణం అదుపు చేయాలి. ట్రంప్ యొక్క ఈ మాయమాటలు, టక్కరి వేషాలు అటు ఇటు ఉన్న దాన్ని కూడా కొంచెం అడ్డుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you so much Ravi గారు. ఇది నాటి frankly with Telakapalli. Station to 99 news.